Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో మిగిలిపోయిన గాజులతో ఈ దీపావళికి ఒక మంచి క్రాఫ్ట్ అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇది మనకు చాలా తక్కువ బడ్జెట్లోనే, అది కూడా వేస్ట్ బ్యాంగిల్స్తో తయారు చేసుకోవచ్చు. అంతకన్నా ముందు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే ఈ వీడియోకి ఒక లైక్ చేసేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ ఆప్షన్ క్లిక్ చేసేయండి. అలా చేశారంటే నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు ముందుగా వచ్చేస్తుందండి. నా ఛానల్లో టిప్స్ అండ్ ట్రిక్స్ అన్నీ, క్రాఫ్ట్ ఇవన్నీ కూడా నా ఛానల్లో వస్తూ ఉంటాయి. మీకు ఎవరికైనా హెల్ప్ అవుతాయి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నా దగ్గర పాత బ్యాంగిల్స్ కొన్ని ఉన్నాయి. సో వాటిని నేను ఇలా ఒక 3 బ్యాంగిల్స్ తీసుకొని ఇలా గ్లూ ఉంటుంది కదండి, గ్లూతో అంటించేసుకున్నాను. ఆ క్లిప్ అనేది మిస్ అయింది, సో అందుకని ఇక్కడ డైరెక్ట్ చూపిస్తున్నాను అంతే. ఒకదానికొకటి అంటించుకోవడమే అంతే, ఈజీగానే. తర్వాత ఇక్కడ ఉలన్ తీసుకున్నాను. ఉలన్ వచ్చి నేను పింక్ కలర్ తీసుకున్నాను. మీకు మీ దగ్గర ఏ కలర్ ఉలన్ ఉన్నా తీసుకోండి, లేదంటే కాటన్ ఉంటుంది కదండి, కాటన్ క్లాత్ అదైనా తీసుకోండి, లేదా ఏదైనా లేస్ లాంటిది ఉన్నా లేస్ అయినా చుట్టేసుకోవచ్చు. మీకు నచ్చేదాన్ని బట్టి చేసుకోండి. ఇక్కడ ఐడియా అయితే మీకు ఒక ఐడియా వస్తుంది కదా, సో అందుకని చెప్తున్నాను అంతే. ఇక్కడ నేను పింక్ కలర్ థ్రెడ్ 3 లైన్స్గా తీసుకొని ఇలా, సరే థ్రెడ్ కాదు ఉలన్ తీసుకొని ఈ విధంగా మొత్తం చుట్టేసి ఫస్ట్ ఒక ముడి వేసుకొని అది లోపలికి అంటున్నాను, ఎందుకంటే బయటికి కనిపిస్తే బాగుండదు కదా, సో అందుకని. తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని కూడా ఉలన్ని కూడా మనము దీంతో పాటే చుట్టేసుకోవడంలోనే కలిసిపోయేటట్టు చుట్టేసుకోవాలి. ఈ విధంగా మనము మొత్తం బ్యాంగిల్ అంతా కూడా చుట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే చాలా సింపుల్గా ఈ విధంగా మనం తయారు చేసుకున్నామంటే ఏవైనా పండగలు, ఫంక్షన్స్ ఇలాంటివి ఉన్నప్పుడు కూడా మనము వీటిని జస్ట్ అలా పెట్టేసుకొని అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టామంటే ఇంట్లో డెకరేషన్గా చాలా బాగుంటుంది. డైనింగ్ టేబుల్ పైన లేదంటే విండో దగ్గర మనం క్యాండిల్స్ పెడుతూ ఉంటాం కదా అక్కడ. సో ఇప్పుడు దీనికి లేస్ తీసుకుంటున్నాను. నేను పింక్ తీసుకున్నాను కాబట్టి బ్లూ కలర్ హైలైట్ అవుతుంది కాబట్టి బ్లూ కలర్ లేస్ తీసుకున్నాను. గోల్డ్ బ్లూ మిక్స్ అయ్యి వచ్చిండే లేస్ ఇది. మనకు ఇక్కడ ఒక 4 కావాలి. 4 లైన్స్గా మనం దీన్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. మీ దగ్గర గ్లూ గన్ ఉంటే గ్లూ గన్తో 1 by 1 ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుకోండి, లేదంటే ఇలా మీరు పిన్ చేసేసుకోండి. 2 పిన్స్ చేసారంటే సరిపోతుంది మిడిల్లోకి. తర్వాత ఇక్కడ సైడ్స్లో గ్లూ అనేది పెట్టేసుకోవాలి. మీకు గ్లూ పెట్టడం అంటే సరిగ్గా రావద్దు అనుకునేట్టుగా అంటే ఒక సూది తీసుకొని అయినా కుట్టేసుకోండి. నేను ఇక్కడ కుట్టేసుకున్నాను. తర్వాత ఫస్ట్ గ్లూ పెట్టుకొని తర్వాత కుట్టేసుకున్నాను అంతా కూడా. తర్వాత ఇలాంటి ఒక క్యాప్ తీసుకొని దీనికి కొంచెం లేస్ని అంటించేసుకుంటున్నాను నేను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం గ్లూ అప్లై చేసుకొని లేస్ అనేది పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ బ్లూ అండ్ పింక్ ఉంది కాబట్టి గ్రీన్ హైలైట్ అవుతుంది మనం సైడ్ నుంచి చూసినప్పుడు. సో అందుకని గ్రీన్ని హైలైట్ చేస్తూ నేను ఇక్కడ గ్రీన్ కలర్ది ప్లెయిన్ లేస్ అనేది పెట్టేశాను. మీ దగ్గర ఈ ప్లాస్టిక్ మూత కాకుండా ఏవైనా స్టీల్వి చిన్న చిన్నవి ఈ సైజులో ఉన్నవి ఏవైనా ఉంటే అవి తీసుకోండి, ఇంకా బెటర్ మీకు. నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి ఇవే చూపిస్తున్నాను అంతే. ఇప్పుడు నా దగ్గర వేస్ట్గా ఉన్న క్యాండిల్ ఒకటి, అంటే మనకు క్యాండిల్స్ అయిపోయిన తర్వాత అక్కడంతా మనకు రాలిపోయినట్టు అవుతుంది కదా, సో దాన్ని తీసుకున్నా నేను. ఒక గరిటెలోకి తీసుకొని దాన్ని కొంచెం వేడి చేసుకున్నాను. ఇలా మెల్ట్ అయిపోతుంది మనకు, జస్ట్ 1 మినిట్లోనే మనకు మెల్ట్ అయిపోతుంది అంతా కూడా. ఇక నేను ఉజాలా వేసుకుంటున్నాను. ఇంట్లో ఉండేది మనకి కలర్ ఏదైతే ఉంటుందో అది తీసుకోవచ్చు. మీ దగ్గర క్రేయాన్స్ ఉంటే క్రేయాన్స్ కూడా తీసుకోండి. నేను ఆల్రెడీ ఆ వీడియో కూడా షేర్ చేశాను మిగిలిపోయిన క్రేయాన్స్తో. సో ఇక్కడైతే నేను కొంచెం ఈ ఉజాలా వేసుకొని ఇలా బాగా కలుపుకుంటున్నాను. ఫస్ట్ మనకి ఇది కలపడంలో మనకు కొంచెం టైం అయితే పడుతుంది, ఎందుకంటే మనకు ఆ లిక్విడ్లోకి గ్లూ అనేది ఈ ఉజాలా అనేది కలవడానికి కొంచెం టైం పడుతుంది. జస్ట్ మీరు కొన్ని సెకండ్స్ అలా వదిలేసారంటే అది డ్రై అయ్యే కొద్దీ దానికి అంటుకుంటుంది మనం తర్వాత కలిపామంటే. ఇక నేను అంతా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇక నేను మిక్స్ చేసేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో క్యాప్లో నేను వేసేసుకుంటున్నాను. మీ దగ్గర స్టీల్ ఉంటే స్టీల్వి తీసుకోండి, నా దగ్గర ప్లాస్టిక్ది ఉంది, సో అందుకని తీసుకున్నాను. ఇంకా మీ దగ్గర ఏవైనా చిన్నవి లాంటివి క్యూట్గా ఉండేటివి ఏవైనా ఉంటే తీసుకోండి. తర్వాత ఇందులో మనం క్యాండిల్ లాగానే కాబట్టి ఇది ఇంకా మనము థ్రెడ్ పెట్టేసుకోవాలి. చూసారు కదా, సింపుల్గా క్యాండిల్ అయితే తయారైపోయింది. ఇప్పుడు నేను వెలిగించి చూపిస్తాను చూడండి ఎంత అందంగా ఉంటుందో. మీరు నైట్ టైం ఇలాంటివి ఒక 4-5 చేసేసి పక్కన పెట్టేశారంటే సరిపోతుంది. మీ దగ్గర స్టీల్ ఉంటే అవైనా పెట్టుకొని, నా దగ్గర ప్లాస్టిక్ ఉంది అదే పెట్టాను అంతే. అది కరిగిపోతుందని చాలామందికి డౌట్ వస్తుంది కదా, మనకి కరగడానికి చాలా టైం అయితే పడుతుంది. అంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.